స్త్రీలంటే జగన్మోహన్ రెడ్డికి గౌరవం లేదని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రెంటచింతల కానుకమాత తిరునాళ్లలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన జూలకంటి బ్రహ్మానందరెడ్డి బూతుల పార్టీ వైసీపీ అని ధ్వజం ఎత్తారు. తోబుట్టువైన షర్మిలనే మోసం చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. సభ్య సమాజం తలదించుకునేలా వైసీపీ నాయకులు మీడియా ముందు బూతులతో రెచ్చిపోవడం మంచి పద్ధతి కాదని హితవు పలికారు. జగన్ వంద పాదయాత్రలు చేసిన జీవితంలో ముఖ్యమంత్రి కాలేరని జోస్యం చెప్పారు.
సమాజంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. మన ప్రతి అడుగు, ప్రతి కదలికని కూడా ప్రజలు బేరీ చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి దిశలో పరుగులెడతా ఉంటే ఇరవై మూడు లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి విదేశీ పెట్టుబడులు వస్తే, కంపెనీలు వస్తూ ఉంటే, కాబట్టి ఏ విధంగా వీటిని అడ్డు అడ్డుకోవాలి? కోర్టులలో కేసులు వీళ్ళే వేపిస్తా ఉన్నారు. ప్రతిపక్షంగా ఈ వైసీపీది బాధ్యత, ప్రజలు ఇచ్చిన బాధ్యత. నీకు పదకొండు సీట్లు ఇచ్చి ఒక క్రికెట్ టీంని ఇచ్చి ప్రజలు అసెంబ్లీకి పోండిరా అంటే నేను అసెంబ్లీకి పోనంటాడు. నేను రోడ్ల మీద నిలబడి రాద్ధాంతాలు మాత్రమే చేస్తాను, అలజడులు సృష్టిస్తాను. మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజా తీర్పుని గౌరవించి ప్రజాస్వామ్య వ్యవస్థ మీద నమ్మకం ఉంటే అసెంబ్లీకి రండి. చంద్రబాబు నాయుడు గారి తల్లిగారు ఏనాడో ఆమె చనిపోయారు. అసెంబ్లీ సాక్షిగా భువనేశ్వరి గారిని అవమానించారు. ఈరోజు తల్లి గురించి మాట్లాడుతూ ఉన్నావు, నీ తల్లి వయసు కన్నా పెద్ద వయసు ఆమె. అసలు స్త్రీలంటే ఇతనికి గౌరవం లేదు ఈ వైసీపీ పార్టీ వాళ్ళకే. అంటే అందులో తన
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.